Hi friends, welcome to Swathi fashion tailors. ఈరోజు బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి high neck blouse. Neck deep వచ్చేసి ఫైవ్ are six ఉంటుంది, అందుకంటే ఎక్కువ ఉండదు. ఇలా హై నెక్ బ్లౌజ్ అనేది మనం కటింగ్ చేసేటప్పుడు చేయవలసిన చిన్న చిన్న మార్పులు అనేవి నేనైతే ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో ఫుల్గా అయితే చూసేయండి. మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను. ఇది వచ్చేసి మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ అనమాట. నేను లైనింగ్ అనేది ఇలా పరుచుకున్నాను. ఇది మీటర్ లైనింగ్, ఇది పెద్ద సైజు బ్లౌజు. ఈ సై ఇది చూడండి, వెనక బ్యాక్ డాట్ దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు వరకు ఇలా పట్టుకున్నప్పుడు కరెక్ట్గా మనకి బ్లౌజ్ పొడవు అనేది ఇలా మెజర్ చేసుకోవచ్చు. ఇలా బ్లౌజ్ పొడవు అనేది మనం ముందుగా మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక లైన్ అయితే గీసేస్తున్నాను. ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచుతో ఇంకొక లైన్ అయితే గీస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్ మెథడ్లో మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ మార్కింగ్ అనేది అంత క్లారిటీగా అయితే కనిపించట్లేదు, నేనైతే చూసుకోలేదు ఫ్రెండ్స్. వీడియో అయితే షూట్ చేసేసాను. సో నెక్స్ట్ వీడియో అయితే మార్కింగ్ కూడా మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా బ్లౌజ్ కటింగ్ అనేది చెప్తాను. ఇది వచ్చేసి పెద్దవాళ్ళ బ్లౌజ్ అనే చెప్పాలి, ఫిఫ్టీ ప్లస్. అంటే బ్లౌజు మనకి నెక్ డీప్ అనేది చాలా తక్కువ ఉంది, ఒక సిక్స్ అనమాట, అంతకంటే ఎక్కువైతే లేదు. చూడండి, ఫైవ్ సిక్స్ అనే నెక్లన్నీ మనం హై నెక్ అని చెప్పుకోవచ్చు. చూడండి, ఫస్ట్ నెక్ అనేది ఇలా మార్క్ చేసుకొని నెక్ రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా ఇలా పరుచుకొని ఇలా పట్టుకున్నప్పుడు మనకి నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేను మార్క్ చేస్తున్నాను. ఇక్కడ షోల్డర్ కూడా ఒక మార్కింగ్, అలా ఖర్చు కోసం ఇంకో మార్కింగ్ అనమాట. సైడ్ వచ్చేసి ఒక వన్ ఇంచ్ బ్యాక్ డాట్ కోసం కింద, అలాగే టూ ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి సంక దగ్గర టూ లైన్స్ అనేవి గీసాను అనమాట. ఒకటి వచ్చేసి ఖర్చు కోసం, అలాగే టూ ఇంచెస్ మనకి ఖర్చు ఉండేలాగా పెట్టుకొని మార్కింగ్ అని ఇలా చేస్తున్నాను. చూడండి, ఇలా సింపుల్గా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఈ విధంగా పరుచుకున్నప్పుడు చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఎంత బిగినర్స్ రాని వాళ్ళు కూడా ఈ మెథడ్ ఫాలో అవ్వచ్చు ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. చూడండి, ఇక్కడ నెక్ రౌండ్ షేప్ అనేది నేను మార్క్ చేశాను. అలాగే ఇది చంక డౌన్ అనమాట. చంక డౌన్ మనం బ్లౌజ్లో ఎలా ఉందో ఆది బ్లౌజ్లో అదే విధంగా మార్క్ చేసుకున్నాం కదా. ఇక్కడ మనం చేయాల్సిన మార్పు ఏంటంటే, ఎవరికైనా సరే చంక ఆమ్రౌండ్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా వన్ ఒకటి బావు తీసుకుంటారు కదా, పెద్దవాళ్ళకి మటుకి ఒకటి ముప్పావు దగ్గర మార్క్ చేశాను. ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకోవడం వల్ల మనకు చంక దగ్గర లాగినట్టు కానీ పట్టేసినట్టు కానీ రాదు. ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా ఒకటి ముప్పావు అనేది తీసుకోవాలి. ఇది చాలా యూస్ఫుల్ టిప్ ఫ్రెండ్స్, నేనైతే ఫాలో అవుతాను.
ఈ విధంగా మీరు పెద్దవాళ్ళు మార్కింగ్ చేసేటప్పుడు ఇలా చేయండి. చూడండి, చెస్ట్ వచ్చేసి పదకొండు ఉంది, చంక ఆమ్ రౌండ్ వచ్చి మనకి టెన్ వస్తుంది అనమాట. చూడండి, టెన్ దగ్గర మార్క్ చేసుకున్నాం. చెస్ట్ పదకొండు ఉన్నప్పుడు చంక ఆమ్ రౌండ్ పది వస్తుంది ఫ్రెండ్స్. అంటే వన్ ఇంచ్ అయితే మనకి తగ్గుతుంది. ఇది కరెక్ట్గా మెథడ్ అనమాట, కరెక్ట్ మెథడ్. చూడండి, అలాగే నేను మార్క్ చేసుకున్న దాని మీద పది వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి బ్లౌజ్ కూడా పెట్టి కొలుచుకుంటున్నాను. కరెక్ట్ సరిపోయింది మనకి ఇక్కడికి. అంటే మనకి చెస్ట్ చూసుకున్నప్పుడు పదకొండు వచ్చింది, చంక రౌండ్ చూసుకున్నప్పుడు ఆమ్ రౌండ్ పది వచ్చింది అనమాట. ఆ పదికి ఈ పదకొండు మ్యాచ్ అయిందా లేదా అనేది నేను బ్లౌజ్ తోటి కూడా మెజర్ చేసి చూసాను, కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా కరెక్ట్గా అయితే సరిపోతే మనకి బ్లౌజ్ కటింగ్ అనేది, స్టిచ్చింగ్ అనేది ఎటువంటి ఎక్కువ తక్కువలు అయితే రావు ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. చంక దగ్గర పట్టేయడం, ముడతలు కానీ బ్లౌజ్ కుదరకపోవడం లాంటివి ఏమి ఉండవు, కరెక్ట్గా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. ఈ మెథడ్ అయితే నేను ఫాలో అవుతున్నాను. చూడండి, ఈ విధంగా మనకి బ్యాక్ పార్ట్ అనేది మరి రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు చంక దగ్గర ఒక డాట్ ఇస్తే మనం కరెక్ట్గా స్టిచ్ చేసేటప్పుడు చూసుకోవాల్సిన పని ఉండదు, డైరెక్ట్ స్టిచ్ చేసుకోవచ్చు. అలా చూడండి, బ్యాక్ డాట్ ఖర్చు వదిలేసి నేను ఇలా మధ్య ఫోల్డ్ చేసుకున్నప్పుడు బ్యాక్ డాట్ వచ్చింది. ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు చంక వైపు చూడండి లో అనేది ఇలా తీస్తున్నాను. ఇలా తీయడం వల్ల మనకి బ్యాక్ అనేది ఎత్తి పెట్టకుండా చంక వైపు ముడతలు రాకుండా ఉంటుంది. చాలా ఈజీగా మనం ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కోసం, హ్యాండ్స్ చంక వైపు ఒక సైడ్ నేను జాయింట్స్ అనేవి వేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని చెప్పి నేను ఇలా ఫోల్డింగ్ అనేది ఈ విధంగా చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఒక వైపే జాయింట్ అనేది పడుతుంది, రెండో వైపు ఖర్చుతో సహా సరిపోతుంది. ఒక్కసారి ఇలా మనం మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా టూ ఇంచెస్ ఖర్చు ఉండేలా చూసుకొని ఇలా పరుచుకోవాలి. అప్పుడు ఈ వైపు అనేది మనం జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. రెండో వైపు ఖర్చుతో కూడా మనకి కటింగ్లో వచ్చేస్తుంది. నచ్చితే ఈ మెథడ్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన ఆది బ్లౌజులు అయితే హ్యాండ్స్ ఉంది కదా, అది బ్యాక్ వైపు అనేది మనం పరుచుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే ఆది బ్లౌజు బ్యాక్ వైపు అనేది పరుచుకోవాలి, ఫ్రంట్ వైపు అయితే ఎక్కువ తక్కువలు వస్తాయి. చూడండి ఇక్కడికి, అలాగే హ్యాండ్ పొడవు ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, చంక డౌను, అలా ఖర్చు కోసం ఇంకొక లైను. సో ఇక్కడికి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఖర్చు కోసం ఇలా గీసుకోవడం వల్ల మనకి వైపు ఒకవైపే మనకి జాయింట్ అనేది పడుతుంది ఫ్రెండ్స్. స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. నేను ఈ బ్లౌజ్ కటింగ్లో ఒక ఒక మిస్టేక్ అయితే చేశాను ఫ్రెండ్స్. మిస్టేక్స్ అనేవి ప్రతి టైలరు ఏదో ఒక టైంలో చేస్తారండి, ఖచ్చితంగా. చేయకుండా ఎవరు ప్రొఫెషనల్ టైలర్స్ అనేవి అయిపోరు. చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి ఎవరైనా చేస్తారు. అలా మిస్టేక్స్ చేసినప్పుడు దాన్ని ఎలా రెక్టిఫై చేసుకున్నాం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. మనం మిస్టేక్స్ చేసే కొంది దానిలో లోటుపాట్లు అనేవి ఏంటి మనకు తెలుస్తూ ఉంటాయి.
ఓహో ఇలా చేయడం వల్ల మనకి ఈ మిస్టేక్ చేయడం వల్ల ఈ బ్లౌజ్ ఇలా అయింది కదా అని చెప్పేసి మనం తెలుసుకుంటాం. రెండోసారి అది రిపీట్ చేయకుండా రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తాం ఫ్రెండ్స్. మిస్టేక్ని కూడా తెలియకుండా మేనేజ్ చేసుకోగలగడమే టైలరింగ్లో మనకి తెలిసిన విష తెలియాల్సిన విషయం ఫ్రెండ్స్. నేనైతే ఈ బ్లౌజ్ కటింగ్లో ఒక మిస్టేక్ అయితే చేశాను, దాన్ని ఎలా రెక్టిఫై చేసుకున్నాను అనేది మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనమాట. క్రాస్గా మనం అలా ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా పరుచుకొని అవుట్లైన్ అనేది ఇలా గీసేస్తున్నాను. చూడండి, మనకైతే ఈ లైనింగ్ అనేది సరిపోలేదు. ఇది ఆది బ్లౌజ్ అనేది మనకి forty four size. So metre lining కూడా మనకి జాయింట్స్ అనేవి పడుతున్నాయి. వీళ్ళకి మీటర్ బావు అయితే కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. హ్యాండ్స్ కూడా పొడవు పెట్టమన్నారు కాబట్టి. సో ఇప్పుడు చూడండి, ఇది మొత్తం ఒక్కసారి మార్కింగ్ చేసుకుని చంక ఒక పావు ఇంచు లోపలికి అయితే గీసుకున్నాను. అలాగే మనకు సైడ్ జాయింట్ కూడా ఇలా వస్తుందన్నమాట. ఈ క్లాత్ మీద మార్కింగ్ అనేది కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా మార్క్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. చూడండి, మనకి డాట్ పొడవు అనేది ఇక్కడికి వస్తుంది. ఇది ఆది బ్లౌజ్ మార్కింగ్ ఇక్కడికి పెట్టేసాను చూడండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది మనం ఒక్కసారి చూసుకుంటే సరిపోతుంది. పైన షోల్డర్ స్టిచ్ దగ్గర నుంచి ఇలా పట్టుకున్నప్పుడు కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి కిందకి ఒక ఫోర్ హుక్స్ దగ్గరికి మార్క్ చేశాను అంతే ఫ్రెండ్స్. చాలా నీట్గా ఇలా మనం షేప్ అనేది ఇచ్చేయడమే. చూడండి, ఇక్కడ నుంచి ఇలా షేప్ అనేది నేను గీసేసాను. ఏ విధంగా మార్క్ చేశాను అదే విధంగా కటింగ్ చేస్తున్నాను. నేనేం మార్క్ చేయలేదు. ఫ్రంట్ నెక్ అలాగే పొడవు అది మటుకే చూశాను అనమాట. ఇంకేం చెప్పలేదు, ఇక్కడ ఏమి నేను ఎక్స్ట్రాలు ఏం చూడలేదు. ఫ్రంట్ నెక్ అనేది మార్క్ చేసుకున్నాను. అలాగే డాట్ పొడవు ఎంత ఉందో చూసుకొని మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేస్తున్నాను. మీకు మార్కింగ్ అనేది క్లారిటీగా కనిపించట్లేదు. చూడండి ఏ విధంగా మార్కింగ్ అనేది చేశాను. ఇక్కడ కొంచెం ఒక పావించి లో కూడా తీసానండి ఫ్రంట్ చంక వైపు. నెక్స్ట్ కటింగ్ వీడియోలో, బ్లౌజ్ కటింగ్ వీడియోలో మీకు మార్కింగ్ కూడా క్లారిటీగా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ డాట్ మనకి కొంచెం ఒక ఇలాగనమాట జాయింట్ అనేది ఇలా పడుతుంది. సో ఇలా అనేది స్టిచ్ చేసుకోవాలి. అది ఎలా అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ అలాగే ఫ్రంట్ పార్ట్ మూడు కటింగ్ చేసాం కదా. ఇక మిగిలింది షేప్ పట్టి. ఇది వచ్చేసి మిగిలిన క్లాత్లో షేప్ పట్టి అనేది కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకిచ్చిన ఆది బ్లౌజ్లో షేప్ పట్టి ఒకసారి చూసేసుకోండి. ఇది కాజాల వైపు అనమాట. కాజాల వైపు చూసుకొని ఇలా మార్క్ చేసుకుంటే కరెక్ట్గా పొడవు ఎంత ఉందో చూసుకొని అలాగే పైన స్టిచ్చెస్ కూడా ఎక్కడికి పడుతున్నాయో అక్కడికి మార్కింగ్ అనేది చేసేసుకొని ఇలా ఈజీగా షేప్ పట్టి కటింగ్ చేసేసుకోవడమే. ఇంకా ఫుల్ మెజర్మెంట్స్తో అయితే కావాలంటే నా ప్రీవియస్ వీడియోలో అయితే ఉంది ఫ్రెండ్స్, ఒకసారి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే చెక్అవుట్ చేయండి. ఇలా సింపుల్గా మనకి షేప్ పట్టి అనేది రెడీ అయిపోయింది. అలాగే రెండోది కూడా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇంకో షేప్ పట్టి కూడా మనం కటింగ్ అనేది ఇక్కడ ఈ క్లాత్లో తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా పరుచుకొని రెండో షేప్ పట్టి కూడా నేను కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ఖచ్చితంగా మనకు రెండు అనేవి కావాలి బ్లౌజ్ స్టిచ్చింగ్లో, నీట్గా షేప్ బెల్ట్ అనేది స్టిప్గా రావాలంటే ఇలా అన్నమాట. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా కటింగ్ చేద్దామో చూద్దాం. నేను ఇది ఇది వచ్చేసి శారీ అనమాట. శారీలో బ్లౌజ్ పీస్ అంటే ఎల్లో కలర్ పీస్ అనేది వచ్చింది బ్లౌజు. సో ఇది బ్లౌజు చూడండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఫస్ట్ బ్యాక్ పార్ట్ అనేది ఇలా పెట్టేసి నేను కటింగ్ అనేది చేస్తున్నాను. క్లాత్ అనేది మనకు చాలా తక్కువ వచ్చింది. ఇది వచ్చేసి ఫార్టీ ఫోర్ సైజ్ బ్లౌజు, అలాగే హై నెక్ అనమాట. క్లాత్ ఎక్కువ పడుతుంది. డీప్ నెక్ వాళ్ళకి మనకి డీప్ నెక్ దిగిన దగ్గరే మనకు షేప్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇది పెద్ద నెక్ ఏం కాదు కాబట్టి మన క్లాత్ అనేది ఏం మిగలదు. ఈ క్లాత్ మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఎక్కడ జాయింట్స్ అనేవి పడకుండా మ్యాక్సిమం ట్రై చేసుకుంటూ బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. జాయింట్స్ అనేవి తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. నేను ఏ విధంగా కటింగ్ చేస్తానో ఒకసారి చూసేయండి. నేను ఇప్పుడు మిస్టేక్ చేశానని చెప్పాను కదా ఫ్రెండ్స్, మీకైతే నేను ఎక్కడైనా మిస్టేక్ చేసినట్టు కనిపించిందా? కనిపిస్తే కామెంట్ చేయండి. నేనేం చేశాననేది మీకు లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి బ్లౌజ్ మొత్తం క్లారిటీగా చూసేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ నీట్గా మనం ఇలా కటింగ్ అనేది చేసేసుకుంటున్నాము. ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. అలాగే ఇది ఫ్రంట్ పార్టు. ఫైనల్లీ హ్యాండ్స్ అనేవి కటింగ్ చేశాను. నేను చేసిన మిస్టేక్ అనేది హ్యాండ్స్లోనే చేశాను ఫ్రెండ్స్. అది ఏంటంటే చూడండి, ఇది మిగిలిన క్లాత్. దీనిలో మనం హ్యాండ్స్ కటింగ్ అనేది చేసుకోవాలి. జాయింట్స్ అనేవి ఖచ్చితంగా పడతాయి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసినప్పుడు హ్యాండ్ పొడవు చూసుకుంటే మనకు జాయింట్ అనేది ఖచ్చితంగా పడుతుంది. చూడండి నేను చేసిన మిస్టేక్ ఏంటో. ఇలా తిప్పాను కదా, ఇక్కడ నేను చేసిన మిస్టేక్. ఇలా తిప్పినప్పుడు ఫోల్డింగ్ అనేది నా వైపు ఉందనుకున్నాను, కానీ ఫోల్డింగ్ అనేది నాకు ఆపోజిట్ ఉంది. అది నేను చూసుకోకుండా కటింగ్ అనేది చేసేసాను. ఇదనమాట. ఇలా కటింగ్ చేసి ఈ సైడ్ జాయింట్ల కోసమని ఈ పీస్ కూడా కట్ చేశాను. తర్వాత చూసుకున్నాను ఫ్రెండ్స్, ఇలా ఓపెన్ చేసి ఇలా చూసుకున్నప్పుడు ఓపెన్ అనేది ఇలా ఇటు సైడ్ ఉంది. అప్పుడు అర్థమైంది నేను చేసిన మిస్టేక్, ఇటువైపు ఫోల్డింగ్ ఉంది. ఇప్పుడు ఏం చేయాలి, హ్యాండ్స్ పొడవు అనేది తగ్గిపోతుంది. చూడండి, ఇది ఓపెన్ వచ్చేసింది, ఇక్కడ జాయింట్లు వచ్చేసాయి. చూడండి, ఇక్కడ జాయింట్, ఇక్కడ ఓపెన్ అయిపోయింది. రెండు జాయింట్స్ రావాల్సి ఉంటే ఓపెన్ అయింది, ఇటు జాయింట్ వచ్చింది. ఇలా ఓపెన్ చేసి చూసినప్పుడు నేను చేసిన మిస్టేక్ అనేది నాకు అర్థమైపోయింది ఫ్రెండ్స్. ఓహో, నేను కటింగ్ చేసేటప్పుడు ఓపెన్స్ అనేవి నా వైపు పెట్టుకోకుండా కంగారులో ఆపోజిట్ అనేది పెట్టేసి కటింగ్ అనేది చేశాను. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించి ఈ మిస్టేక్ అనేది ఎలా రెక్టిఫై చేసుకుందామని ఒక కాసేపు అయితే ఆలోచించాను. ఆలోచించి ఒక ఐడియా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఏం చేశానో నా ఇంకా ఫుల్ వీడియో కంప్లీట్గా చూడండి, ఈ వీడియోలోనే చెప్పాను. ఇలా కట్ చేసిన హ్యాండ్స్కి చూడండి, ఇలా మధ్యకి ఈ హ్యాండ్స్ ఇలా కట్ చేశాను కదా. చూడండి, రెండో హ్యాండ్ కూడా ఇలాగా కటింగ్ మనం ఆల్రెడీ కటింగ్లో వచ్చేసింది అనమాట. ఈ ఓపెన్ అయిన దగ్గర నేను శారీలో క్లాత్ అనేది చూడండి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలాగా చూసుకొని శారీలో క్లాత్ అనేది ఈ విధంగా కటింగ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఈ కటింగ్ అనేది చేసేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకు నీట్గా కటింగ్ చేసుకొని ఈ మిగిలిన క్లాత్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకుని ఒక్కసారి పొడవు అనేది చెక్ చేసుకున్నాను. పొడవు చెక్ చేసుకుని ఇలా రెండు ముక్కలు అయితే చేసేసి ఒకటి వచ్చేసి ఇలా హ్యాండ్ సెంటర్లో పెట్టి స్టిచ్ చేద్దామని చెప్పేసి ఆలోచించాను. ఒక డిజైన్ లాగా ఉంటుంది, అలాగే మనం చేసిన మిస్టేక్ అనేది కనిపించదు అని చెప్పేసి ఈ విధంగా నేను ఈ రెండు ముక్కల సెంటర్లో పైన క్లాత్ అనేది శారీలో బిట్ అనేది పెట్టేసి పైన ఇలా ఒక పావించు ఖర్చుతోటి ఒక స్టిచ్ అనేది వేసేసాను. ఇలా టూ సైడ్స్ అనేవి మనం ఇట్లాగా ఓపెన్ చేసేసి ఇలాగ టూ సైడ్స్ అనేది ఇంకోటి జాయింట్ కూడా చేసుకుంటున్నాను. మనం చేసిన మిస్టేక్ కనిపించకుండా అదొక డిజైన్ లాగా మనం మలుచుకోవచ్చు ఫ్రెండ్స్. ఏదైనా మన టైలర్స్ చేతిలోనే ఉంది. మనం చేసే చిన్న చిన్న మిస్టేక్లు చిన్నవే కదా ఫ్రెండ్స్, ఎంత పెద్ద మిస్టేక్నైనా మనం దాన్ని మళ్ళీ కనిపించకుండా రెక్టిఫై చేసుకోవచ్చు. ఇలాంటి టిప్స్ అనేవి మనకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. నేనైతే ఇలా ట్రై చేశాను అనమాట. చంక దగ్గర ఇలా జాయింట్ కూడా వేసేసాను. క్లాత్ అనేది చాలా అంటే చాలా తక్కువ వచ్చిందనమాట హ్యాండ్స్కి. సో వాళ్ళకి శారీలో బ్లౌజ్ అయితే కావాలన్నారు. మామూలుగా అయితే చంక పీలికలతో సరిపోయేది, కానీ నేను చేసిన మిస్టేక్ వల్ల ఏమైందంటే క్లాత్ తగ్గిపోయి అలాగే హ్యాండ్స్ కూడా పొడవు తగ్గిపోతుంది, కుదరదేమో అన్ని జాయింట్లు పడతాయి అని ఆలోచించుకునే టైంలో నాకైతే ఇలా ఆలోచన వచ్చేసింది. సో ఇలా వేస్తే మనకి డిజైన్ లాగా ఉంటుంది, అలాగే హ్యాండ్స్ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. సో ఇలా ట్రై చేద్దాం అనుకున్నాను. సో ఫైనల్ లుక్ అయితే మీరు చూసేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. నా ఐడియా కనుక మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఎలా ఉంది ఒకసారి కామెంట్ చేయండి. ఫైనల్గా హ్యాండ్ ఇలా ఉంది. ఇక్కడ మనం బటన్స్ కూడా పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇది పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళంతా లైక్ చేయరని నేను బటన్స్ అయితే పెట్టలేదు. టోటల్గా మనకి చూడండి బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంది.
అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మనం బ్లౌజ్ అనేది ఇలా మోడిఫై చేసుకోవచ్చు. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే. Thank you for watching.